నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజరా. మొక్క నిండా పువ్వులతో నిండిపోవాలి అంటే మొక్క యొక్క మట్టి భాగం పూర్తిగా సారవంతమై ఉండాలి, అంటే న్యూట్రిషన్స్ని కలిగి ఉండాలి. మొక్క యొక్క మట్టి భాగంలో ఎటువంటి పెస్ట్ అటాకింగ్ లేకుండా ఉండాలి, ఫంగస్ లేకుండా, అదేవిధంగా వాటర్ నిలిచిపోవడం, మనం ఎప్పుడైతే నీరు పోస్తామో ఆ నీరు అనేది పైనే ఉండిపోవడం, అందులో శంకు పురుగులు, రకరకాల పురుగులు వీటన్నిటిని ఉండడం వల్ల మొక్క యొక్క మట్టి భాగం అనేది పూర్తిగా డ్యామేజ్ అయి ఉండడం జరుగుతుంది. అలాంటప్పుడు మీరు ఈ ప్రాసెస్ అయితే చేయొద్దు ఫ్రెండ్స్. ఎప్పుడైతే మొక్క యొక్క మట్టి భాగం మనం ప్రతిరోజు వాటరింగ్ చేసిన తర్వాత కూడా ఇలా ఉన్నప్పుడు మాత్రమే కిచెన్ వేస్టేజెస్ అనేవి అందించండి. అదేవిధంగా ఇలా అందించడం వలన మొక్కకి కావాల్సిన పోషణ అనేది లభిస్తుంది. ఈ ప్రాసెస్ అనేది ప్రతి కుండీ భాగంలో చేయండి. డీటెయిల్ వీడియోస్ ఛానల్లో ఉన్నాయి, విజిట్ చేసి చూడండి.